నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి వేదికలపై నుంచి మాట్లాడుతూ 32 మంది బలిదానంతో విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చిందని, ఎంతమంది ఎంపీలు ఉన్నా ఇన్ని దశాబ్దాలుగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వండి అని ఏ ఒక్కరూ అడగలేదని, దాని ఫలితమే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుందని, జనసేన ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తుందని, కార్మికుల ప్రక్షాళన జనసేన పార్టీ అండగా నిలుస్తుందని కేంద్ర ప్రభుత్వానికి గౌరవపూర్వకంగా తెలియజేసి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా చూస్తామని అనేక వాగ్దానాలు చేశారు పవన్ కళ్యాణ్. గత 2 రోజులుగా విశాఖపట్నంలో జనసేన పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఉప ముఖ్యమంత్రిగా స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు భరోసా ఇచ్చే దిశగా మాట్లాడాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో పార్టీకి సంబంధించిన మీటింగులు, కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆయన పార్టీ బలోపేతం దిశగా మీటింగ్లు ఏర్పాటు చేసుకున్నారు. మరి విశాఖపట్నంలోనే ఉన్నారు కదా, మరి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ జరుగుతుందని చెప్పి ఆందోళన చెందుతున్న పరిస్థితి. మరి ఆ రోజు అధికారంలోకి రాకముందు మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు 32 మంది బలిదానంతో విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చింది. ఇంతమంది ఎంపీలు ఉన్న ఇన్ని దశాబ్దాలుగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వండి అని ఏ ఒక్కరూ అడగలేదని, దీనివల్లే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతోందని, జనసేన ప్రైవేటీకరణకు వ్యతిరేకమని, కార్మికులకు పక్షాన పోరాటం చేస్తామని, కార్మికులకి అండగా నిలుస్తామని అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేశారు అధికారంలోకి రాకముందు. మరి ఈరోజు అయ్యా అధికారంలోకి వచ్చారు, మీరు చేసిన వాగ్దానాల వల్లే ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లు వేసి మీరు ఎంతమంది నిలబడితే అంతమంది మీ పార్టీ తరఫున అందరికీ ఎమ్మెల్యేని చేశారు. మరి మీరు చేసిన వాగ్దానాలు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోతే ఎలా అవుతుందండి? దయచేసి మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ మీద మీరు మీ తాలూకా స్టాండ్ ఏమైతే ఉందో అది పబ్లిక్ తెలియపరచండి. మీరు ఎందుకు అధికారంలో ఉన్నాయి మరి కేంద్ర ప్రభుత్వం ప్రశ్నించడం లేదు అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి మీరు సినిమా డైలాగులు చెప్పినట్టుగా ఊగిపోయి తూలిపోయి అనేక ఎమోషనల్ తోటి మాట్లాడినటువంటి మరి ఆ పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు? మీరు ఆ పవన్ కళ్యాణ్ కాదు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కొత్త అవతారం ఎత్తినటువంటి పవన్ కళ్యాణ్గా కనిపిస్తున్నారు తప్ప మీరు ఎన్నికల ముందు ఏదైతే స్టేజ్ పైన మాట్లాడారో ఆ పవన్ కళ్యాణ్ మీరు ఇప్పుడు కాదు.
అని స్పష్టంగా క్లియర్గా అర్థమవుతుంది. మరి స్టీల్ ప్లాంట్ను మీరు కాపాడుకున్నట్లయితే మళ్ళీ ప్రజలు మీకు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించుకుంటారు. మిమ్మల్ని నేరుగా ముఖ్యమంత్రిని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ మీద మీరు మాట్లాడి విశాఖ స్టీల్ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్ళి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా అక్కడ ఉన్నటువంటి కార్మికులకి, ప్రజలకి ఆంధ్రప్రదేశ్ గౌరవ మర్యాదల్ని నిలబెడతారని చెప్పి ఈ సందర్భంగా జిల్లా అధికార ప్రతినిధిగా నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. నా పేరు మువ్వల శ్రీనివాసరావు, జిల్లా అధికార ప్రతినిధి, బొబ్బిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్. నమస్కారం.